సముద్రం అన్నాక అలలు, కెరటాలు, జీవితం అన్నాక కష్టాలు, నష్టాలు, ఇవన్నీ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఆకాశంలో ఎగిరే పక్షి అయినా అలసిపోయి ఒకరోజు ఆగక తప్పదు. విశ్రాంతి తీసుకున్న తర్వాత అది ప్రయాణం కొనసాగిస్తానే ఉంది. నీరంతా ఒకటైనా నీటిలో చేప ఏదో వెతుకు తన ప్రయాణాన్ని కొనసాగిస్తానే ఉంది. కష్టాలు, నష్టాలు వచ్చాయని మనం మాత్రం ఎందుకు కూర్చుని ఉండాలి? యేసుక్రీస్తు అనేటువంటి ఎనర్జీ స్టేషన్లో ప్రార్థన అనే ఛార్జింగ్ పెట్టుకొని మన జీవితాన్ని కొనసాగిద్దాం. ఆయన చేసిన మేలులు తలుచుకొని కృతజ్ఞత కలిగి ఆయన స్తుతిద్దాం. మృగరాజు సింహానికి జూలు విదిలించే రాజస్వం ఉన్న తోక ఆడించే కుక్కకే మనం విలువిస్తాం. ఎవరికుండే విలువ వాళ్ళకుంటుంది. నీకుండే విలువ నీకుంది, నాకుండే విలువ నాకుంది. ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి ఎవరికి ఉండే విలువ వాళ్ళకి దేవుడిచ్చాడు. మనల్ని మాత్రం ఎందుకు తక్కువ అంచనా వేసుకోవాలి? యేసుక్రీస్తు ఎప్పుడూ మనుషులకి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకురా ఈ జీవితం, ఎలా బ్రతకాలి అనుకునే నీకు ఆయన దగ్గర ఎప్పుడూ కూడా సమాధానం ఉంది. దేవుడు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. ఆయన సన్నిధికి చేరదాం, ఆయన ఇచ్చే మేలు పొందుదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.